భగవంతుడు ఇచ్చిన ఈ కళను, ప్రకృతి నేర్పిన ఈ పాటలను ఇవాళ ప్రజల కోసము, ప్రజలలో చైతన్యం కోసము, సమాజంలో మార్పు కోసము, వాళ్ళను మానసిక ఒత్తిడి నుంచి బయటికి తీసుకొచ్చి మనోధైర్యాన్ని కల్పించాలి, జనాల ప్రాణాలను కాపాడాలి ఈ పాటతోటి అని నేను కంకణం కట్టుకున్నా. అయితే దీనికి జడ్జిలుగా ఉన్న navdeep, bindu madhavi, abhijeet సృష్టి చక్రంలో వృత్తి ధర్మాన్ని పాటించని బతుకు వ్యర్థమని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా, ఎప్పుడైతే మనము సృష్టి చక్రంలో వృత్తి ధర్మాన్ని పాటించని బతుకు అది వ్యర్థము అని ఆయన ఎప్పుడైతే అన్నాడో, ఇవాళ ఈ జడ్జిలు కూడా ఆ రకంగానే నాకు అన్యాయం చేసిర్రు, వాళ్ళు ధర్మాన్ని పాటించలేదు. ఇవాళ వాళ్ళు అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం.